పో వెళ్ళిపో, చింటాను వెళ్ళిపో. మా అమ్మ వెళ్ళిపో.
లే పాప, లే పాప, లేరా నువ్వు, లే, రాప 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 రాప. మా లేదు లేదు.
మా అమ్మ
ఎవరమ్మమ్మా, ఎవరమ్మా, ఎవరమ్మా?
లేదు, నీ అమ్మ, నీ అమ్మ.
వద్దా?
కూర్చో కూర్చో, అమ్మ మీద కూర్చో. మన ఇద్దరం
వద్దంట నువ్వు.
కూర్చో కూర్చో. మా అమ్మ కాదులే, మీ అమ్మేలే.
లేదు లేక మా అనుకోదు.
హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేసి చూడండి. మా chintu పుట్టినప్పటి నుంచి నేనైతే ఒక పెద్ద మిస్టేక్ చేశానండి. అదేంటంటే మా mintuనైతే నెగ్లెక్ట్ చేసేసాను. వాడు ఆ చిక్కిందే ఛాన్స్లే అనుకునేసి మొబైల్ చూడడం మొదలుపెట్టేశాడు. బాగా అలవాటైపోయిందండి మనకి మొబైల్ చూడడం. మొబైల్ను తప్పించడం ఎలా అనేసి నేను తలకిందులు తపస్సు చేస్తున్నాను ఇప్పుడు. నా తప్పు అయితే అర్థమైంది, నేను ఏం చేశాను, నేను ఏం మిస్టేక్ చేశానని అర్థమైంది. అందుకనేసి నేనే ఫోన్ చూడకుండా ఉంటే వాడు ఎందుకు చూస్తాడు, నాకు టైం దొరికినప్పుడు వానితో టైం స్పెండ్ చేస్తే వాడు ఎందుకు ఫోన్ చూసే అలవాటు పడతాడు అనేసి నేను డిసైడ్ అయిపోయి, వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు chintu వాళ్ళ అవ్వ ఎత్తుకుంటుంది కదా, అప్పుడు నాకు కొద్దిగా ఖాళీ టైంలో మాత్రమే నేను యూట్యూబ్ వీడియోస్ చేసుకుంటాను. మళ్ళీ వాడు ఉన్నప్పుడు అస్సలు నేను ఫోన్ ముట్టుకోవడం లేదు, వానితో పాటుగా మాట్లాడడం, వానితోనే ఎంగేజ్ చేస్తున్నాను. కాకపోతే వాడు ఇంకా ఫోను అంటే అక్కడ పోయి ఇక్కడ పోయి ఫోన్లో ఉండేదే చెప్తాడనమాట. అంటే అమ్మ అది చూపిస్తున్నా ఇది చూపిస్తున్నా అంటాడు. Twenty four hours one mind phone phone అనేసి తిరుగుతుంది. అందుకనేసి ఇది కరెక్ట్ టీనేజ్లోకి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఇక్కడ నేను వానికి చేంజ్ చేయాలనేసి డిసైడ్ అయిపోయాను. సో నా విశ్వ ప్రయత్నాలు నేనైతే మొదలు పెట్టేశాను. చూద్దాం ఎలా వాడు నా దారికి వస్తాడో లేదో అనేసి నేను చూడాలండి. మీ ఇంట్లో కూడా మీ అబ్బాయిలు ఇలానే ఉంటారా? మీ ఇద్దరు అబ్బాయిలు కానీ ఇద్దరు అమ్మాయిలు కానీ ఉంటే ఇద్దరిని ఒకే రకంగా చూడాలని నాకైతే అనిపించింది. అంటే వాడు చిన్నపిల్లడని వంతను కొద్దిగా ముద్దు చేసుకుని వానితోనే ఎక్కువ, అంటే వంతను తినిపించేది, స్నానం చేయించేది, వానికి ఎక్కువ పని ఉంటుంది కాబట్టి పెద్ద పిల్లాడు అయిపోయాడు అనేసి వంతని వదిలిపెట్టేశాను. సో ఇలా అయిపోయిందనమాట. ఈ వీడియోలో మీరే చూస్తున్నారు కదా, మా mintu వచ్చేసి నా దగ్గర కూర్చొని ఆడుకుంటుంటే మా chintuకు నచ్చడం లేదు, ఏడుస్తున్నాడు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అనేసి వాడు అంటున్నాడు. మా అమ్మ మా అమ్మ అంటున్నాడు. అలా ఉంటుందండి పిల్లలు. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏమనగా, మనకి రెండు కళ్ళు ఉంటే రెండింటిని ఒకే రకంగా చూడాలి. ఒకడు పెద్దవాడు చిన్నవాడు అంటే ఏజ్ గ్యాప్ ఉందనేసి వాడు పెద్దవాడు వాడు బాగా అర్థం చేసుకుంటాడు లేని వదిలేస్తే ఇలా ఫోన్ కనెక్ట్ అయిపోతే చాలా ప్రాబ్లం కదా. ఫోన్ చూడడం వల్ల ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. వాడైతే చాలా నేర్చుకున్నాడండి ఫోన్ చూసేసి, అది మంచిదే. కాకపోతే ఇప్పుడు టీనేజ్లోకి అడుగు పెడుతున్నాడు కదా, అందుకనేసి భయం వేస్తుంది. ఈ స్మాల్ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.